Friends, welcome to UFJ channel. Friends, చాలా ఇయర్స్ తర్వాత మనం ఒక గుడ్ న్యూస్ అయితే వింటున్నాం అన్నట్టు. టెరిటోరియల్ ఆర్మీ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది అన్నట్టు. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం. వాస్తవానికి 2019లో వచ్చినటువంటి నోటిఫికేషన్ అది సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి 2020లో మనకి మన వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. సో జాబ్ అనేది మనకి ఇక్కడ ఇండియన్ ఆర్మీకి ఎలా ఉంటుందో అండ్ టెరిటోరియల్ ఆర్మీకి అలానే ఉంటుంది. ట్రైనింగ్స్ కూడా కలిపే వస్తాయి అన్నట్టు. అయితే ఇప్పుడు వేకెన్సీ అనేది ఎక్కువగా ఉండడం ద్వారా మళ్ళీ యొక్క టెరిటోరియల్ ఆర్మీ యొక్క నోటిఫికేషన్ అయితే తీసుకురావడం జరుగుతుంది. చాలా మంది చెప్పేటప్పుడు ఈ యొక్క టెరిటోరియల్ ఆర్మీకి చెప్పేటప్పుడు కొన్ని ఏంటంటే కొంత ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతుంది అన్నట్టు. సో ఈ వీడియోలో నేనేంటంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఆ యొక్క రిక్రూట్మెంట్కి అంతకంటే ముందు రిక్రూట్మెంట్కి కూడా మనం ఆల్రెడీ దాని గురించి చెప్పడం జరిగింది కాబట్టి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటిది కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఆర్పిఎఫ్ అంటే రైల్వే సంబంధించినటువంటి ప్రతి కోర్సెస్ కావచ్చు, ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటివి మనం ఆన్లైన్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంటి దగ్గర ఉండే క్లాసెస్ అయితే వినొచ్చు. ఇప్పుడు ఈ యొక్క దసరా ఫెస్టివల్ గా మనము ప్రతి కోర్సెస్ కి కూడా ఆఫర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు క్లాసెస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే 7674944416 నెంబర్ కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ అదే విధంగా మీకు ఆఫ్లైన్ కోచింగ్ కి రావాలి అని అనుకుంటే రన్నింగ్ అయినా కానీ క్లాసెస్ కైనా కానీ మనకి నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది. మీరు ఇక్కడికి వచ్చి ప్రతి డీటెయిల్స్ కూడా మీరు మెడికల్ చెకప్ చేయించుకొని ఇన్స్టిట్యూట్ గుడిలో జాయిన్ అవ్వచ్చు అన్నట్టు. మీకు ఎక్స్ సర్వీస్ ద్వారా రన్నింగ్ గ్రౌండ్ అయితే ఉంటుంది. అండ్ క్లాసెస్ కూడా మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి ఉండడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా 100% జాబ్ గిట్టిన విధంగా మన యొక్క కోచింగ్ సెంటర్ లో మీకు షెడ్యూల్ అయితే ఉంటుంది, ప్రొసీజర్ అయితే జరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో ఎనీవే మీకు వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఫస్ట్ ఇండియన్ ఏదైతే టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీలో స్టార్టింగ్ నుంచి నేనైతే చెప్తుంటాను, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాత వాళ్ళు మర్చిపోయి ఉంటారు. ప్రతిదీ నేను సెలక్షన్ ప్రొసీజర్ తో సహా చెప్తాను, ఓకేనా? మీ దయచేసి నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతే ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటారు. నేను మాక్సిమం ఈ వీడియోలోనే ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తుంటాను. ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode. మనకి యొక్క టెరిటోరియల్ ఆర్మీ నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా రావడం జరుగుతుంది అన్నట్టు. అయితే మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఉంటారో మనకి యూనిట్ 125 యూనిట్ 125 ఇన్ఫాంట్రీ బెటాలియన్ ద్వారా మనకి యొక్క రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మనది ఫోర్త్ జోన్ కిందికి వస్తుంది అన్నట్టు. అంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ కూడా మనకి జోన్ ఫోర్త్ కిందికి ఇస్తారు అన్నట్టు. ఓకేనా, యూటీస్ కూడా కలిపి ఇస్తారు మనకు.
సో ఇక్కడ విషయం ఏంటంటే ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ జోన్ 4 గుర్తుపెట్టుకోవాలి. ఇన్ఫాంట్రీ బెటాలియన్ మనకి ఏదైతే 125 ఉంది కదా యూనిట్, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే మనకి వేకెన్సీ వేసేటప్పుడు ఇక్కడి నుంచే వేస్తారు, మీకు ఎక్కడైనా వైరల్ నోటీస్ వచ్చినా ఇక్కడి నుంచే చెక్ చేసుకోంటారు అన్నట్టు. ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోండి. అండ్ మనకి 2019 అండ్ 20 ఇయర్లో వచ్చినటువంటి రిక్రూట్మెంట్కి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ అంటే ఎలా పెట్టారు అని అంటే గూగుల్ ఫామ్ అనేది ఇచ్చేసి ఆ గూగుల్ ఫామ్ లో మన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ తర్వాత వాళ్ళు ఆ యొక్క డీటెయిల్స్ ఆధారంగా మనకు ఒక లిస్ట్ లో అయితే అడ్మిట్ కార్డ్ ఇచ్చేటప్పుడు ఎలా అయితే లిస్ట్ లో నేమ్ ఇస్తుంది కదా, సేమ్ అలానే ఒక లిస్ట్ ఇచ్చేసి ఆ లిస్ట్ లో నేమ్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్న విధంగా ఇచ్చారు. ఆ లిస్ట్ లో నేమ్ ఉంటే మనం వెళ్ళిపోయాం, అక్కడికి రిక్రూట్మెంట్ కి వెళ్ళిపోయాం. అంటే ఒక డేట్ అనేది స్పెసిఫిక్ డేట్ అనేది లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆ టైంలో గూగుల్ ఫామ్ ద్వారా పెట్టడం జరిగింది. సో ఇంకా కొంచెం ఇప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు కాబట్టి రిక్రూట్మెంట్ పరంగా మేబీ ఇప్పుడు అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో సేమ్ గూగుల్ ఫామ్ ద్వారా కావచ్చు, లేకపోతే అది అప్లికేషన్ అన్నట్టు ఆన్లైన్ అప్లికేషన్ అన్నట్టు గూగుల్ ఫామ్ అయినా కానీ, లేదంటే సపరేట్గా ఇంకా ఏమైనా పెట్టే అవకాశం ఉండొచ్చు అన్నట్టు. అంటే మనం ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకొని వెళ్ళినాం 2019-20లో, ఇప్పుడు కూడా మనం అలానే వెళ్ళే అవకాశం ఉంటుంది. రిక్రూట్మెంట్ ర్యాలీ అయినప్పటికీ మాత్రం ఇప్పుడు అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ అని అంటే మనం అప్లికేషన్ చేసుకొని వెళ్ళట్లేదా, అలానే టెరిటోరియల్ ఆర్మీ కూడా మనము 2019-20లో అప్లికేషన్ చేసుకొని వెళ్ళినాం. కానీ 2018లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఉంది కదా, దానికి డైరెక్ట్ గా వెళ్ళారు అన్నట్టు. 2018లో వచ్చిన నోటిఫికేషన్ డైరెక్ట్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని క్యారీ చేసుకొని వెళ్ళాము. 2019-20లో మాత్రం గూగుల్ ఫామ్ పెట్టారు, ఆ ఫామ్ ఫిల్అప్ చేసి మనం వెళ్ళడం జరిగింది అన్నట్టు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ థింగ్ దీనికి 10th pass అయిపోయిన మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఫీమేల్ క్యాండిడేట్స్ కి అవకాశం ఏం లేదు. అది నోటిఫికేషన్ పరంగా. ఈసారి ఏమైనా చేంజెస్ చేస్తే మళ్ళీ చూద్దాం, ఏం కాదు, రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు కాబట్టి నేను చెప్తుంటాను. అండ్ నెక్స్ట్ అన్మ్యారీడ్ క్యాండిడేట్స్ అయినా మ్యారీడ్ క్యాండిడేట్స్ అయినా ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ థింగ్ 18 ఇయర్స్ నుండి 42 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనం అప్లికేషన్ చేసుకుంటాము. అప్లికేషన్ చేసిన తర్వాత మనకి రూల్ నెంబర్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి, అవన్నీ తీసుకెళ్తాము. డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలని సపరేట్గా నేను చెప్తూ ఉంటాను. ఇంకా మనకి దగ్గరకు వస్తున్నప్పుడు ఇంకా దీని గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నాయి తెలుసుకునేది కూడా. సో మనం ఏంటంటే ఆ యొక్క అప్లికేషన్ చేసుకున్న తర్వాత అడ్మిట్ కార్డ్ రాగానే మన స్పెసిఫిక్ డేట్ అనేది ఇస్తారు. మన యొక్క ఏపీ తెలంగాణ వాళ్ళకి సికింద్రాబాద్ లో లాస్ట్ ఇయర్ వచ్చేసి మౌలాలి దగ్గర అయితే పెట్టడం జరిగింది అన్నట్టు రైల్వే కోర్ట్స్ లో. సో ఈసారి ఇంకా మనకి ఏమైనా సెంటర్ ఏమైనా చేంజ్ చేస్తే చేంజ్ చేయొచ్చు. సో మనకి ఏదైనా కానీ స్పెసిఫిక్ సెంటర్ మెన్షన్ చేస్తారు, అక్కడికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనకి డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేస్తారు. డాక్యుమెంట్స్ చెప్పాను కదా, సపరేట్ తర్వాత డిస్కస్ చేద్దాం. డాక్యుమెంట్స్ చెక్ చేశాక తర్వాత వీళ్ళు ఏదైతే మనకి ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తారు. 1.6 కిలోమీటర్స్ అనేది క్లియర్ గా వినండి, ఇది చాలా మందికి ఐడియా ఉండొచ్చు ఉండకపోవచ్చు. 1.6 కిలోమీటర్స్ అనేది మనకి ఇండియన్ ఆర్మీ పరంగా అయితేనేమో 530 అనేది ఏ గ్రేడ్ గా అండ్ 545 అనేది బి గ్రేడ్ గా తీసుకుంటారు కదా. టెరిటోరియల్ ఆర్మీలో మాత్రం మీకు అయితే చుక్కలు కనిపిస్తాయి. ఎట్లా పెడతారు అని అంటే మీకు 100 మెంబర్స్ పెట్టినా 25 మెంబర్స్ పెట్టినా ఎంతమంది పెట్టినా కానీ లాస్ట్ టైం పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఎవరైతే ఫస్ట్ 5 మెంబర్స్ లో వస్తారో వాళ్ళకి ప్రియారిటీ ఇస్తారబ్బా. ఆ టైం చూడడు, పాడు చూడడు, కానీ ఒక స్పెసిఫిక్ టైం అంటూ ఉంటది కదా నోటిఫికేషన్ ప్రకారం. అది వచ్చేసి ఏంటంటే 1.6 కిలోమీటర్స్ అనేది 5 minutes 40 seconds. కానీ ఆడ 5 minutes 20 seconds కి క్లోజ్ చేయొచ్చు, 30 సెకండ్స్ కి క్లోజ్ చేయొచ్చు. ఎవరైతే ఫస్ట్ 5 మెంబర్స్ వస్తారో వాళ్ళకే తీసుకుంటారు. క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఇక్కడ రన్నింగ్ లో తోపై ఉండాలా, రన్నింగ్ లో తోపై ఉండాలా. ఇక్కడ మనం 5:30లో కొడితే కష్టమవుతుంది. ఇక్కడే మనం 5:20లో కొట్టేలా అంతలాగా పోవాలి, ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది కాబట్టి. రోడ్డు పైన పెట్టొచ్చు, గ్రౌండ్ పైన పెట్టొచ్చు. అక్కడ సిచ్యువేషన్ వర్షం వస్తే దానికి తగ్గట్టు వాళ్ళు సిచ్యువేషన్ మూవ్ అవుతారు. కానీ మాక్సిమం రూల్ ప్రకారం అయితే గ్రౌండ్ లో పెట్టాలి. ఓకేనా, క్లియర్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు 1.6 కిలోమీటర్స్ అనేది 5 minutes 40 seconds అనేది నోటిఫికేషన్ ప్రకారం ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం అది కాస్త టైం అనేది డిక్రీజ్ అవుతుంది. అండ్ ఫస్ట్ వచ్చే 5 మెంబర్స్కి ప్రియారిటీ ఇస్తారు. మీరు రన్నింగ్ చేసేటప్పుడు ఆ ఫస్ట్ 5 మెంబర్స్ లో ఉండే విధంగా చూసుకోండి. ఎందుకు ఇంత స్లో చెప్తున్నానంటే ఈ నోటిఫికేషన్ గురించి చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి క్లియర్ గా అర్థం కావాలని చెప్తున్నా. మళ్ళీ నా నుంచి మీకు ఎటువంటి డౌట్స్ అనేది రాకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పాస్ అయిన తర్వాత పుల్అప్స్ పెడతారు. పుల్అప్స్ అనేది కూడా మనం అయితే ఇండియన్ ఆర్మీలో ఎలా అయితే తీస్తామో అగ్నివీర్లో ఇలా కూడా ఇక్కడ కూడా 10 పుల్అప్స్ అయితే తీయాల్సి ఉంటుంది అన్నట్టు, ప్రాపర్ గా తీయాల్సి ఉంటుంది. ఓకేనా, మినిమం 6 అనేది క్వాలిఫై. ఇక్కడ GD and technical and tradesmen clerk వీటన్నిటికీ ఇస్తారు మనకి. ఓకేనా, ప్రియారిటీ ఎక్కువ వచ్చేసి జీడీ అండ్ ట్రేడ్స్మెన్ వాళ్ళకి ఎక్కువగా ఇస్తారు అన్నట్టు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి మీరు. అంటే ఎక్కువ పోస్టులు వేకెన్సీ ఇస్తారు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క పుల్అప్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాలెన్సింగ్ చేస్తారు అన్నట్టు, జిగ్ జాగ్ బ్యాలెన్సింగ్ ఉంటుంది, కంప్లీట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వీళ్ళు మెడికల్ చెకప్ అయితే చేస్తారు. ఎవరైతే రన్నింగ్ క్వాలిఫై అయిపోతారో రన్నింగ్ క్వాలిఫై అయిన మెంబర్స్ కి మెడికల్ చెకప్ చేస్తారు. మెడికల్ కూడా కొంచెం స్ట్రిక్ట్ గానే ఉంటుంది అన్నట్టు, అదే రోజు అయితే జరుగుతుంది. ఆ తర్వాత కొంత టైం ఇచ్చేసి మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ కి మనకి ఇస్తారు అన్నట్టు. అంటే ఎగ్జామినేషన్ అనేది ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏంటి సిలబస్ అనేది కూడా ప్రతిది కూడా మళ్ళీ మనం తర్వాత డిస్కస్ చేస్తూ ఉంటాము దీని. అండ్ అదేవిధంగా ఇంకా చాలా మంది కూడా డౌట్ ఉంటుంది, హైట్ వచ్చేసి ఎంత పెడతారు అనేది. వాస్తవానికి హైట్ అనేది 160 సెంటీమీటర్స్ అనేది నోటిఫికేషన్ ప్రకారమే ఉంటుంది. అక్కడ కూడా అలానే తీసుకుంటారు. అంటే హైట్ తక్కువగా ఉండి రన్నింగ్ బాగా చేయగలిగే వాళ్ళకి ఇది బెస్ట్ అన్నట్టు. ఎస్, ఇది టెరిటోరియల్ ఆర్మీ అనేది హైట్ తక్కువగా ఉండి తర్వాత రన్నింగ్ బాగా చేయగలుగుతాను అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ అన్నట్టు చాలా మంది దీనికోసం కూడా వెయిట్ చేస్తున్నారు. 160 సెంటీమీటర్స్ ఉంటే వెళ్ళొచ్చు మీరు, అందులో మీకేం డౌట్ ఏం అవసరం లేదు. తర్వాత చెస్ట్ అనేది మినిమం 77 సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా, అది మీరు ఒకసారి గమనించాల్సిన విషయం. ఇక్కడ ఇది మేజర్ గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, ఇది మీరు ఫోకస్ చేయాల్సి. ఓకేనా, మెయిన్ చాలా మంది దీనికోసమే క్వాలిఫికేషన్ అనేది 10th pass అయితే సరిపోతుంది. ఏదైతే 1.6 కిలోమీటర్స్ అనేది 5:40లో కొట్టాల్సి ఉంటుంది అన్నట్టు, కానీ అక్కడికి మాక్సిమం ఇంకా తక్కువ టైంలో కొట్టడం ఇంకా బెటర్ గా చూసుకోండి. అది పాస్ అయిన తర్వాత ఏదైతే మనకి పుల్అప్స్ ఉంటాయి, తర్వాత బ్యాలెన్సింగ్ ఉంటుంది, తర్వాత అయితే మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మనకి ఒక 28 days 25 days time ఇచ్చేసి రిటర్న్ ఎగ్జామినేషన్ పెడతారు అన్నట్టు. ఆ ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళకి మెరిట్ అయితే వస్తుంది. ఈ విధంగా మనకి ట్రైనింగ్ అయితే తీసుకెళ్తారు అన్నట్టు. ఆ ట్రైనింగ్ లో లిస్ట్ లో మినిమం వచ్చిన వాళ్ళు ట్రైనింగ్ వెళ్తారు. ఓకేనా, డ్యూటీస్ అనేది ఎలా ఉంటది ఇంకా ప్రతిదీ కూడా నేను ఫర్దర్ గా డిస్కస్ చేస్తూ ఉంటాను. మీకు ఏం ప్రాబ్లం లేకుండా అన్ని ఇప్పుడు 2019లో చెప్పాను కాబట్టి మీకు చాలా మంది అప్పుడు సబ్స్క్రైబర్స్, ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఫుల్లీ డిఫరెంట్ గా ఉంటారు. అప్పుడు ట్రై చేసే వాళ్ళకి ఏజ్ కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు కొంతమందికి, అండ్ వేరే ఫీల్డ్కి వెళ్ళొచ్చు, కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి నేను డీటెయిల్ గా చెప్పాను. అండ్ ఒక నోటిఫికేషన్ కి మనకి ఏదైతే కావాలో దాని గురించి అన్ని డీటెయిల్ గా డిస్కస్ చేసాం మనం. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఇంకా డీటెయిల్ గా సిలబస్ ప్యాటర్న్ కావచ్చు, టెరిటోరియల్ ఆర్మీలో ప్రొఫైల్ ఎలా ఉంటుంది, శాలరీస్ ఎలా ఉంటాయి, ఇలా ప్రతిదీ కూడా డిస్కస్ చేస్తూ ఉంటాను. మీరేం చేయాల్సిన అవసరం లేదు, నేను చెప్పే మీరు తెలుసుకోండి. దీనికి తగ్గట్టు రన్నింగ్ అనేది కొంచెం ప్రాక్టీస్ చేసేయండి. 100% మీరు మంచిగా టైమింగ్లో వస్తే తీసుకుంటారు వాళ్ళే. ఓకేనా? బెస్ట్ టైమింగ్లో రావాలి. ఇంకా దీని గురించి ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ రావాల్సి ఉంది, ఇంకేమైనా చేంజెస్ అయ్యాయా లేదా తెలుసుకుందాం వాటి గురించి కూడా. ఓకేనా? మీరు ఆన్లైన్ కోచింగ్ మాత్రం ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి UFJ app download చేసుకొని యాప్ నుంచి కోర్సు తీసుకోండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best, జై హింద్.